Good morning friends, నేను మీ డాక్టర్ మొహమ్మద్ ఖాన్. ఈరోజు ఇంకొక అద్భుతమైనటువంటి ఆక్యుప్రెషర్ పాయింట్, అదే LI11. LI11 అనేది లార్జ్ ఇంటెస్టైన్ 11. ఈ లార్జ్ ఇంటెస్టైన్ 11 అనేది టోటల్ లార్జ్ ఇంటెస్టైన్ యొక్క మదర్ పాయింట్ అంటారు దీన్ని. ఏ పాయింట్ అది అంటే ఇది మన మోచేయి ఉంది కదా, మన మోచేయిని మనం ఎక్కడైతే బెండ్ చేస్తామో, ఇక్కడ ఎక్కడైతే బెండ్ చేస్తామో ఈ పాయింట్ మీకు ఇక్కడ ఇమేజ్లో కూడా పైన కనిపిస్తూ ఉంటుంది. ఈ పాయింట్ ఇది జస్ట్ ఇక్కడ మనం ఎల్బోను ఎక్కడైతే మడుస్తామో, ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుందో ఈ పాయింట్ ఇక్కడ చూడండి. ఈ పాయింట్నే LI11 అంటారు. ఈ LI11 అనేది లార్జ్ ఇంటెస్టైన్ యొక్క మదర్ పాయింట్ అంటారు. ఈ యొక్క లార్జ్ ఇంటెస్టైన్ 11 ఈ మదర్ పాయింట్ మీద మీరు ప్రెజర్ చేయడం ద్వారా, ఈ రకంగా ప్రెజర్ చేయడం ద్వారా ఏ ఏ ప్రాబ్లమ్స్ పోతాయంటే మైగ్రేన్ తలనొప్పితో బాధపడేటోళ్ళు మ్యాక్సిమం మన ఇండియాలో 20 to 25% ఉంటారు. ఈ రోజుల్లో ఇంకా ఎక్కువైపోయినాయి, ఎందుకంటే మొబైల్కి ఎక్కువ అడిక్ట్ అయిపోయినారు కదా, కాబట్టి హెడేక్ ప్రాబ్లమ్స్, మైగ్రేన్ ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయినాయి. కాబట్టి మైగ్రేన్కు బాగా పనిచేస్తుంది. హ్యాండ్ పారాలైసిస్, ఏ చెయ్యి ఇప్పుడు సపోజ్ రైట్ హ్యాండ్ ఉంటే రైట్ హ్యాండ్ యొక్క ఎల్బో ఈ పాయింట్స్ దగ్గర మనం ప్రెజర్ చేయాలా. పారాలైసిస్ అంటే పక్షవాతము, చేతి యొక్క పక్షవాతం, ఏ చెయ్యి యొక్క పక్షవాతం, ఏ చేతికి పక్షవాతం కొడితే ఆ చెయ్యి యొక్క L11 దగ్గర మనం ప్రెషర్ చేయడం ద్వారా హ్యాండ్ పారాలైసిస్ కూడా ఫాస్ట్గా మీకు రికవర్ కావడానికి ఉపయోగపడుతుంది. అదే రకంగా మోచేయి నొప్పి, ఇక్కడ మోచేయి నొప్పి ఉన్నా కూడా ఈ పాయింట్ బాగా ఉపయోగపడుతుంది. షోల్డర్ పెయిన్ అంటే ఏ షోల్డర్ ఉంటే ఆ షోల్డర్, ఏ షోల్డర్ ఉంటే కన్నా అంటే రైట్ సైడ్ షోల్డర్ ఉంటే రైట్ హ్యాండ్, లెఫ్ట్ షోల్డర్ ఉంటే లెఫ్ట్ హ్యాండ్ మీద ఎల్బో యొక్క పై భాగంలో నేను ఎక్కడైతే చూపించానో ఆ భాగంలో మీరు ప్రెజర్ చేయాలి. తర్వాత లో బీపీ కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. లో బీపీకి మెడిసిన్స్ లేవు, జస్ట్ ఫుడ్ను మెయింటెనెన్స్ చేసుకోవాలా, కంట్రోల్ చేసుకోవాలా. కానీ ఈ పాయింట్స్ మీద ప్రెజర్ చేయడం ద్వారా L11 మీద లో బీపీ కూడా మనకు చాలా బాగా కంట్రోల్గా ఉంటుంది. కాబట్టి టోటల్గా లార్జ్ ఇంటెస్టైన్ యొక్క మదర్ పాయింట్ అనేది L11 అనేది మ్యాక్సిమం ఇప్పుడు ఉండేటువంటి ప్రాబ్లమ్స్లో నేను చెప్పినటువంటి ప్రాబ్లమ్స్ కనీసం 10 మందిలో ఒక 4-5 మందికి కూడా ఉంటాయి. దయచేసి మీరు ఏదైతే ట్రీట్మెంట్ తీసుకుంటున్నారో ఆ ట్రీట్మెంట్తో పాటు ఈ యొక్క ఆక్యుప్రెషర్ పాయింట్ మీద కూడా మీరు ప్రెజర్ చేయండి. అది మీరు ఫింగర్తో చేయొచ్చు, లేదా పెన్తో అయినా చేయొచ్చు, లేదా కొన్ని పాయింట్స్ ఆన్లైన్లో ఆక్యుప్రెషర్ ఎక్విప్మెంట్స్ కొన్ని దొరుకుతాయి చిన్న చిన్నవి, దాని ద్వారా అయినా ప్రెజర్ చేయొచ్చు. ఈ రకంగా ప్రెజర్ చేయడం ద్వారా ఇప్పుడు చెప్పినటువంటి అన్ని రకాల ప్రాబ్లమ్స్ను ఫాస్ట్గా రికవరీ చేసుకోవడానికి మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది.
కాబట్టి దయచేసి మీరు చూసిన తర్వాత ఈ వీడియోను నా సబ్స్క్రైబ్స్ వాళ్ళు కానివ్వండి, ఫస్ట్గా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఒక చిన్న షేర్ మీకు తెలిసిన వ్యక్తులకు కూడా షేర్ చేయండి. ఏ 10 మందిలో ఏ ఒక్కరికి ప్రాబ్లం సాల్వ్ అయినా కూడా ఆ పుణ్యం అందరికీ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు షేర్ చేయండి నా వీడియోను. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకొక అద్భుతమైనటువంటి పాయింట్స్తో మళ్ళీ మేము మీ ముందుకు వస్తాను. Thank you, thank you very much.